చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రానికి చెందిన అఫ్రీద్ జనసేనలో చేరడం జరిగింది. కానీ మంగళవారం కొంతమంది వైసీపీకి చెందిన మైనార్టీ నాయకులు చిత్తూరులో ఒక శుభకార్యంలో ఉంటున్న తనను వైసీపీ పార్టీలో చేరారని చెప్పమని బలవంతంగా పార్టీ కండువా కప్పారని ఈ సందర్భంగా అఫ్రీన్ జనసేన పార్టీ నాయకులు మీడియాకు వివరించారు. జనసేన పార్టీలో ఉన్నానని, ఇప్పుడు జనసేనలోనే ఎప్పుడు ఉంటానని తెలిపారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి మద్దతుగా ఇస్తామన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు ఫంక్షన్ ఉంది. చిత్తూరుకి వెళ్ళి ఉంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు దౌర్జన్యంగా పిలుచుకొని వచ్చి బయట కండువా వేసినారు. వీళ్ళు చెప్పిందంతా ఫేక్ న్యూస్. నేను వచ్చి ముందే పక్కగా వచ్చి నేను జనసేన పార్టీలో, టీడీపీ పార్టీలో నేను దీనికి ముందు కూడా ఉన్నాను. నేను ఇది వీళ్ళు అన్ను అనే వ్యక్తి పిలుచుకొని వచ్చి బలవంతంగా నన్ను కండ వేసి ఫోటో పెట్టి ఫేక్ న్యూస్ వదిలినారు బయటికి.
కానీ దీన్ని నమ్మద్దండి.
దాన్ని దీన్ని నమ్మద్దండి.
నేను జనసేన టీడీపీకి మద్దతు ఇస్తాను.
నేను వచ్చి జనసేన పార్టీ టీడీపీకి మద్దతు ఇచ్చున్నాను.
ఇది నిన్నటి న్యూస్, పట్టించుకోద్దండి.
ఇది నిన్నటి న్యూస్, ఫేక్ న్యూస్.
నేను.
ఈరోజు చెప్తాండేది నిజం. జై జనసేన. జై జనసేన.